నమస్కారం, నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్. మొదటిగా నా దేశ ప్రజలకి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సరిగ్గా డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం ఎందరో మహానుభావులు తమ ప్రాణాలను త్యాగం చేసి భరతమాతకు వేయబడ్డ బానిస సంకెళ్లను తొలగించారు. ఇప్పుడు అదే భరతమాతకి అవినీతి సంకెళ్లు వేయబడ్డాయి. ఒక పేదవాడు కష్టపడి ఒక ప్లాట్ని కొనుక్కొని దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే లంచం, ఆ ప్లాట్లో ఇల్లు కట్టుకోవాలంటే కూడా లంచం, ప్రభుత్వ పథకాలు ఆ పేదవాని ఇంటికి చేరాలంటే లంచం, చివరికి తనకు పూర్వీకుల ద్వారా సంక్రమించినటువంటి ఆస్తి తన పేరు పైన ఎక్కించుకోవాలంటే లంచం, తనకు పూర్వీకుల నుంచి సంక్రమించిన ఆస్తిని తన పేరు పైన ఎక్కించుకోవాలని చెప్పి గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగి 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 చివరికి న్యాయం జరగక ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు ఎన్నో మన న్యూస్ పేపర్లో చూసుంటాం. అదే ఒక ధనికుడు తలుచుకుంటే తనది కాని జాగాపై కబ్జా చేసి నిమిషాల్లో అధికారులను కొని తన పేరు పైన ఎక్కించుకోగలుగుతాడు. అందుకే మన దేశ సంపద ఫార్టీ పర్సెంట్ ధనికులైనటువంటి వన్ పర్సెంట్ మన దగ్గర ఉంటే, పేదవాళ్ళైన ఫిఫ్టీ పర్సెంట్ మన దగ్గర కేవలం త్రీ పర్సెంట్ సంపద మాత్రమే ఉంది. దీని ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మన దేశ సంపద వంద మంది అనుకుంటే, సారీ, మన దేశ జనాభా వంద మంది అనుకుంటే, దేశ సంపద వంద రూపాయలు అనుకుంటే, ఆ వంద రూపాయల్లో నలభై రూపాయలు ధనికుడైనటువంటి కేవలం ఒక వ్యక్తి మాత్రం మాత్రమే ఉంటే, పేదవాళ్ళ యాభై మంది దగ్గర కేవలం మూడు రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఇంత ఆర్థిక అసమానత. ఇంకెప్పుడు ఒక పేదవాడు ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి తనకు కావాల్సినటువంటి న్యాయాన్ని నిమిషాల్లో పొందగలడు, ఒక్క రూపాయి లంచం లేకుండా. దీనికి ప్రతి ఒక్కరికి చట్టాలపైన పూర్తి అవగాహన ఉండాలి. చట్టాల అండతో తను ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి ఎవరికి భయపడకుండా తనకు కావాల్సిన న్యాయాన్ని అడిగి మరీ పొందగలడు. ఇది ఏ ఒక్కరితో సాధ్యం కాదు. దీనికి ప్రతి ఒక్కరు నడుం బిగించాలి, అవినీతిని అరికట్టాలి. అప్పుడే మన దేశానికి నిజమైన స్వాతంత్రం వస్తుంది. న్యాయమేవ జయతే. జై హింద్.